Hello hi welcome back to Ismart Voice of Vijji అండి. ఈ వ్లాగ్ ఏంటంటే న్యూ కిట్టి వ్లాగ్ అనమాట.
ఈరోజు మా ఇంట్లో కిట్టి ఫ్రెండ్స్. మేమైతే పాట్లక్ ప్లాన్ చేసాం ఫ్రెండ్స్.
సో విన్నారు కదండి, ఇది potluck kitty అనమాట. సో అందరం తలా ఒక ఐటెం తెచ్చుకున్నాము. సో menu ఏంటో మీ అందరికి చెప్పేస్తా అండి. బీరకాయ పచ్చడి, గుత్తి వంకాయ కూర, సొరకాయ గారెలు, టమాటా పప్పు అండ్ కొబ్బరి పాలతోటి రైస్ అన్నమాట. నెక్స్ట్ లెవెల్, చాలా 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 బాగుంది. రైతా, ఇంకా ఆలు కుర్మా, చక్కెర పొంగలి చక్కెర పొంగలి సాంబార్, మునక్కాయ టమాటా కూర, వైట్ రైస్, తర్వాత స్నాక్స్ కిందేమో చక్కగా మొక్కజొన్న గారెలు, సొరకాయ గారెలు, మిర్చి బజ్జీ. అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు వివాహ భోజనమా విందు భోజనమా అలా ఉందన్నమాట. సో ఒకే వ్యక్తి ఇంతమంది వండడం కంటే తలా ఒక ఐటెం తెచ్చుకొని చక్కగా కలిసి తినడం అనేది అయితే చాలా హ్యాపీగా ఉందండి. అసలు ఇన్ని రకాల కూరలు, అసలు దొండకాయ ఫ్రై కూడా ఉందండి, మర్చిపోయాను. సో ఇలా అందరం తలా ఒక ఐటెం తెచ్చుకొని చక్కగా ఫుడ్ తింటే అండి అసలు తిని తిని అలసిపోయాం అనమాట. ఫుడ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది, అంత బాగుంది ఫుడ్. చక్కగా ఇలా అందరం కలిసి ఇలా భోంచేయడం కానివ్వండి, కబుర్లు చెప్పుకోవడం కానివ్వండి, చాలా చాలా ఆనందాన్ని ఇస్తుందన్నమాట. అండ్ మా కిట్టీస్లో అయితే కంపల్సరీగా తంబోలా ఆడతామండి. తంబోలా అయిపోయాక కిట్టి గేమ్స్ కూడా ఉంటాయన్నమాట. కిట్టి గేమ్స్ కూడా ఆడతాము.